ఇంకో భలే జోక్ చెప్పాలి మీకు టూ థౌజండ్ ఫోర్టీన్లో సిఎన్ గారు ఒక ఐదు పీపీఎల్ సైన్ చేశారు ఐదు పీపీఎల్ వాళ్ళు వచ్చేసారు కర్నూలు అనంతపూర్లో స్టార్ట్ చేసేసారు ప్లాంట్స్ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది మిగతా వాళ్ళందరూ క్యూలో ఉన్నారు చంద్రబాబు విజనరీ చంద్రబాబు విజనరీ చంద్రబాబు విజనరీ అని వచ్చారు ఎస్బి ఎనర్జీ సాఫ్ట్ బ్యాంక్ అయాన్ స్ప్రింగ్ వీళ్ళందరూ పీపీఎల్ సైన్ చేసుకున్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి రాగానే ఈ పీపీఎల్ మీద హైకోర్టుకు పోయిన విషయం మీకు అందరికీ తెలుసు మిగతా వాళ్ళందరూ హైకోర్టుకు పోయారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ పీపీఎల్ నేను క్యాన్సిల్ చేస్తాను నాకు వద్దు అన్నాడు సరే చాలా బాగుంది పీపీఎల్ క్యాన్సిల్ చేసేస్తా అన్నాడు అందరు భయపడిపోయారు వచ్చే వాళ్ళంతా జంప్ జిలానీ అన్నారు జంప్ జిలానీ ఈ స్టేట్ వదిలేరు వేరే స్టేట్ లో పెట్టుకున్నారు సరే అది అయిపోయింది కదా ఎస్బి ఎనర్జీ సాఫ్ట్ బ్యాంక్ ఎస్బీ ఎనర్జీ సాఫ్ట్ బ్యాంక్ వాళ్ళు చేసిన ఎంఓయు ఎవరు సాఫ్ట్ బ్యాంక్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఫండ్ ఇన్వెస్టర్స్ ఇన్ జపాన్ ఇన్ ద వరల్డ్ సాఫ్ట్ బ్యాంక్ అనేది ఇట్స్ అ బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ ఫం స్టార్టప్ కంపెనీస్లో అంతా ఇన్వెస్ట్ చేస్తుంది సా సాఫ్ట్ బ్యాంక్ అటువంటి కంపెనీని మీరు వెనక్కి పంపించారంటే లంచాలకు కాకపోతే దేనికని కూడా మేము మనవ్ చేస్తా సరే అది పక్కన పెడదాం మళ్ళీ ఏం చేశాడు త్రీ లెవెన్ టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో వీళ్ళకి అందరికీ లెటర్లు రాశాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమని అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి మీరు పెట్టండి అని సిగ్లేదు రే పొమ్మంటావు రమ్మంటావు ఇదేమన్నా ఏం పంచాయతీ ఇదే అవ ఇంటర్నేషనల్ కంపెనీస్ నువ్వు రమ్మంటే వచ్చేదానికి పమ్మంటే పొయ్యేదానికి కూర్చోమంటే కూర్చునేదానికి దానికి వాళ్ళు ఏమన్నా నీ కార్యకర్తలు అనుకున్నావా నీ నాయకులు అనుకున్నావా ఏ సజ్జల రామకృష్ణారెడ్డి రే కూతురే అనగా పుట్టుకను కూతురు రే లేరా అనగా లటకలు లేసే ఇంటర్నేషనల్ పీపుల్ సాఫ్ట్ బ్యాంకు నువ్వు ఫ్రాయంగా అని లెగేసుకొని గోచు కట్టుకొని వస్తాడు అన్న పిలిచాడు అన్న పిలిచాడు మళ్ళీ మనం పెడతాం ఆంధ్రాలో అని నిజంగా నేను ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే ఈరోజు ఇంకొక ఆరు వేల మెగావాట్లు మన రాష్ట్రంలో ఉండేది ఆరు వేల మెగావాట్ల నుంచి వేల మెగావాట్లు ఈరోజు మన రాష్ట్రంలో ఉండేది ఇంకో రాష్ట్రానికి పోయి తీసుకురావాల్సిన అవసరం ఉండేది కాదని కూడా నేను మనవి చేస్తున్నాను